కలియుగ దైవం పవిత్రతను దెబ్బతీశారా? శ్రీవారి లడ్డును ఎందుకు కల్తీ చేశారు? టీటీడీ రాజకీయ పునరావాస కేంద్రంగా మారడమే కారణమా? శ్రీవారికి అలంకరించే పుష్పాల పవిత్రత లడ్డూలో ఎందుకు మరిచారు? లడ్డూ తయారీ వస్తువులకు సొంత వ్యవస్థను ఎందుకు నిర్మించలేదు? మూడు వందల తొమ్మిది ఏళ్ల పవిత్రతను ఎవరు దెబ్బతీయాలనుకుంటున్నారు? టీటీడీ ఆధ్వర్యంలో గోశాలలు ఎందుకు నిర్వహించలేకపోతున్నారు? హిందువుల మనోభావాలను ఎందుకు దెబ్బతీయాలనుకుంటున్నారు? కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రపంచవ్యాప్తంగా భక్తులున్నారు. కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీవారి దర్శనానికి రోజుకు లక్ష మంది కొండకు చేరుకుంటారు. ఎన్నో ఆపసోపాలు పడి ఏడుకొండల స్వామిని దర్శించుకుంటే అప్పటి వరకు పడ్డ కష్టాలన్నీ ఒక్కసారిగా మర్చిపోతారు. స్వామివారి ముందు నిలబడి చూస్తుంటే ఎంతసేపైనా అలాగే ఉండిపోవాలనిపిస్తోంది. శ్రీవారిని ఎంతసేపు చూసినా తనివి తీరదే. ఆ తర్వాత లడ్డు మహాప్రసాదాన్ని స్వీకరిస్తూ స్వామివారి సేవలో భక్తులు తరించిపోతూ ఉంటారు. తిరుమల శ్రీవారి లడ్డు అంటే భక్తులు ఎంతో పవిత్రంగా చూస్తారు. అలాంటి లడ్డు కల్తీ అయిందని తెలియటంతో భక్తులు తీవ్ర ఆగ్రహవేశాలకు లోనవుతున్నారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రూపమైన స్వామివారి ప్రసాదాన్నే కల్తీ చేయడం ఏంటని ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు మండిపడుతున్నారు. తిరుపతిలోని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీవారికి నైవేద్యంగా లడ్డూను అందిస్తారు. ఆలయంలో దర్శనం అనంతరం భక్తులకు లడ్డూను ప్రసాదంగా అందజేస్తారు. ఈ లడ్డూను టీటీడీ వారిచే పోటు అని పిలువబడే ఆలయ వంటగదిలో లడ్డు ప్రసాదాన్ని తయారు చేస్తారు. ప్రపంచ పేటెంట్ పొందిన ఈ లడ్డూను తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రమే తయారు చేసి విక్రయిస్తుంది. తిరుమల శ్రీవారికి నైవేద్యంగా లడ్డూను సమర్పించే ఆచారం పదిహేడు వందల పదిహేను ఆగస్టు రెండున ప్రారంభమైంది. లడ్డూల తయారీలో దాదాపు ఆరు వందల మందికి పైగా వంటవారు పనిచేస్తారు. వీళ్లను పోటు కార్మికులు అంటారు. దాదాపు నూట యాభై మంది పోటు కార్మికులు రెగ్యులర్ ఉద్యోగాలు కాగా మూడు వందల యాభై మందికి పైగా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేయిస్తున్నారు. వారిలో రెండు వందల నలభై మందికి పైగా చెఫ్లు ఉన్నారు. శ్రీవారికి సమర్పించే లడ్డు పలు రకాలుగా తయారు చేస్తారు. ప్రోక్తం లడ్డు, ఆస్థానం లడ్డు, కళ్యాణోత్సవం లడ్డు అంటారు. స్వామివారి మహాప్రసాదంగా భావించే లడ్డు కల్తీ అయిందంటే, అది జంతువుల కొవ్వు కలిసిందంటే భక్తులు ఊరుకుంటారా? అందుకే ఇప్పుడు యావత్తు ప్రపంచమంతా లడ్డు రచ్చరాజుకుంది.
తిరుమల వెంకన్న కోటి మన్మథ సదృశ్యుడు. అలాంటి స్వామివారిని అలంకరించాలంటే ఆషామాషి కాదు. ప్రతిరోజు ఏకాంత సేవ తర్వాత స్వామివారిని అలంకరిస్తారు. వెంకటేశ్వర స్వామివారికి సువాసన వెదజల్లే పుష్పాలంటే మిక్కిలి ఇష్టం. నిత్యాతిట్టంలో శ్రీవారికి పన్నెండు రకాల పుష్పాలు, ఆరు రకాల పత్రాలతో అల్లిన దండను అలంకరణ చేస్తారు. ఆభరణాల కంటే స్వామివారికి మరింత అందాన్నిచ్చేది పుష్పాలే. శ్రీవారికి అలంకరణలో మల్లె, మందారం, సంపంగి, పారిజాతం, చామంతి, జాజి, విరజాజి, కలువలు, కమలాలు, కనకాంబరాలు, మొల్ల, మొగలి, గులాబీలు, మరువం, దమానమ్మావి, మాచి, వట్టివేరు, కురువేరులు, గన్నేరు, నందివర్ధన, హరితహార్ద, బిల్వ తులసి దళాలను వినియోగిస్తూ ఉంటారు. శ్రీవారికి అలంకరించే పూలు ఒకే గ్రామం నుంచి వస్తాయి. మరి ఆ గ్రామానికి బయట వ్యక్తులకు అనుమతి ఉండదు. తిరుమల ఆలయానికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఆ గ్రామం ఉంటుంది. ఎంతో పవిత్రంగా ఉండే ఆ గ్రామం నుంచి శ్రీవారికి పూలు తీసుకొస్తారు. గర్భగుడిలో నుండి తీసివేసిన పూలని అస్సలు బయటికి తీసుకురారు. స్వామి వెనకాల జలపాతం ఉంటుందట. అందులో వెనక్కి చూడకుండా విసిరేస్తారు. ఆ పూలన్నీ కూడా తిరుపతి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు సమీపంలో ఉన్న ఓ కొలనులో పైకి తేలుతాయట. స్వామివారి ముందర వెలిగే దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. అవి వేల సంవత్సరాల నుండి వెలుగుతూనే ఉన్నాయి. ఇలా ఆ దేవదేవుడికి సమర్పించేవేవైనా కూడా ఎంతో పవిత్రంగా తీసుకొస్తారు. లడ్డూ తయారీలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? శ్రీవారికి సమర్పించే ప్రతిదీ ప్రత్యేకంగానే తయారు చేస్తారు. మరి లడ్డూను ఎందుకు నిర్లక్ష్యం చేశారు? లడ్డూ తయారీకి కావాల్సిన వస్తువులు కూడా టీటీడీలోనే ఎందుకు తయారు చేయకూడదు? టీటీడీ ఆధీనంలోనే తయారు చేస్తుంటే కల్తీకి ఆస్కారమే ఉండదు కదా అనేది ఇప్పుడు భక్తుల నుంచి వినిపిస్తున్న ప్రశ్నలు. తిరుమల శ్రీవారి నిత్య సంపన్నుడు, ఆయన రాబడి కోట్లలోనే ఉంటుంది. శ్రీవారి ట్రస్ట్ల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. అలాంటప్పుడు శ్రీవారికి అందించే మహాప్రసాదాలను దేవస్థానమే ఎందుకు తయారు చేయలేకపోతుందనేది ప్రస్తుత వాదన. హిందువులు గోవులను దైవంగా భావిస్తారు. గోవధ మహాపాపమని చెబుతూ ఉంటారు. అలాంటి గోవును చంపి వాటి మాంసం కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని స్వామివారి లడ్డూలో వాడుతున్నారంటే ఇంతకంటే మహాపాపం మరొకటి ఉండదని భక్తులు ఆగ్రహవేశాలకు గురవుతున్నారు.
తిరుమలలో పదిహేడు వందల పదిహేను ఆగస్టు రెండున ప్రారంభమైన లడ్డూ ప్రసాద పంపిణీ ఇప్పటి వరకు మూడు వందల తొమ్మిది ఏళ్లు పూర్తి చేసుకుంది. ఏళ్ల తరబడి ప్రసాద పంపిణీ జరుగుతోంది. రోజు రోజు భక్తుల రద్దీ పెరిగిపోవడంతో వారికి సరిపడా లడ్డూ ప్రసాదం అందించాలనే లక్ష్యం వైపే ఆలోచనలు చేశారు తప్ప భక్తులకు అందించే ప్రసాదంలో ఎంత నాణ్యత పాటిస్తున్నారనేది మాత్రం పాలకులు మరిచారు. అందుకే ఈ వ్యవహారం వివాదానికి దారితీసింది. తిరుమలను ప్రభుత్వాలు ఎన్నడూ దాని పవిత్రతపై ఆలోచన చేయలేదు. కేవలం రాజకీయ పునరావాస కేంద్రంగా మాత్రమే చూస్తూ వచ్చాయి. ఇష్టానుసారంగా ఎవరిని పడితే వారిని చైర్మన్లు, ఈవోలుగా నియమించడంలో ఆలయ పవిత్రతకు భంగం కలిగించేందుకు కారణమయ్యాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి రెండు తెలుగు రాష్ట్రాలుగా ఏర్పడిన నాటి నుంచి ఏపీలో ఆలయాలపై వివాదాలు పెరిగిపోయాయి. అంతకుముందు ఆలయాలపై వివాదం లేదా అంటే ఉంది. కానీ ఇటీవల కాలంలో జరుగుతున్నవి వివాదాలు మాత్రం గతంలో ఎన్నడూ లేవనే చెప్పాలి. ఏపీలో ప్రతి ఏటా వందల సంఖ్యలో ఆలయాలకు సంబంధించిన కేసులే నమోదవుతున్నాయంటే కొన్ని దుష్ట శక్తులు ఏ స్థాయిలో హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. తిరుమల లడ్డూలో వాడే వస్తువులు ప్రతిదీ పవిత్రతతోనే కూడుకుని ఉంటుంది. ఇప్పటికీ ఆ పవిత్రత కొంతవరకు కొనసాగుతూనే ఉంటుందంటే కొందరు అధికారుల్లో ఉన్న నిజాయితీతోనే ఆ పవిత్రత కాపాడగలుగుతున్నామని చెప్పాలి. కానీ రాజకీయ నేతలది మాత్రం కాదనేది సుస్పష్టం. రాజకీయ నేతల ప్రమేయం తిరుమలలో ఎక్కువ కావడంతోనే శ్రీవారి ప్రసాదాల్లో నాణ్యత లోపిస్తుందనే వాదనలో తప్పులేదు. శ్రీవారికి సమర్పించే నైవేద్యాల్లో లడ్డు ప్రసాదం అత్యంత ప్రాధాన్యం. మరి అలా భక్తులు ఎంతో పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డూను అంతే పవిత్రంగా అందించలేరా అంటే అందించొచ్చు. అలా అందించాలంటే దానికి సొంత వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. మరి సొంత వ్యవస్థను ఏర్పాటు చేసుకునేందుకు టీటీడీ వద్ద స్తోమత లేదా అంటే ఉంది. ఎందుకు ఆ దిశగా పాలకులు ఆలోచన చేయలేకపోతున్నారంటే రాజకీయ పునరావాస కేంద్రంగా తిరుమలను వాడుకోవడంతో కమిషన్లకు కకృతి పడి ఆదాయ మార్గంగా పదవులకు పోటీ పడటంతో శ్రీవారి పవిత్రతకు భంగం కలిగించిన వారం అవుతున్నాము. శ్రీవారి పవిత్రతకు భంగం కలగకుండా భక్తులకు అందించే ప్రసాదాలు నాణ్యమైనవిగా ఉండాలంటే టీటీడీకి ప్రత్యేక వ్యవస్థ ఖచ్చితంగా అవసరం. లడ్డూలో వాడే ఆవు నెయ్యిని టీటీడీనే స్వతహాగా తయారు చేసుకోవచ్చు. అలా చేయాలంటే గోశాలలు ఖచ్చితంగా అవసరం. ప్రస్తుతం టీటీడీ ఆధ్వర్యంలో గోశాలలు లేవా అంటే ఉన్నాయి. కానీ భక్తులకు సరిపడా లడ్డూ ప్రసాదంలో వాడేంత నెయ్యి లభ్యమయ్యేంతలా గోశాలలు లేవు. మరి ఆ స్థాయిలో గోశాలలు విస్తరించలేరా అంటే విస్తరించుకోవచ్చు. గో ఆధారిత వ్యవసాయం, సరిపడా గోశాలలు పెంపు ఆ దిశగా ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయడం లేదనేది ఇప్పుడు ఉత్పన్నమవుతున్న ప్రశ్నలు. అంత పెద్ద టీటీడీ వ్యవస్థకు నాణ్యతను పరీక్షించే ల్యాబ్ లేదంటేనే ప్రభుత్వాలు ఎంత నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నాయో అర్థమవుతుంది. శ్రీవారికి కానుకల రూపంలో వచ్చే ఆదాయంలో కేవలం ఒక్క హాఫ్ డే ఆదాయం కేటాయిస్తే చాలు, టెస్టింగ్ ల్యాబ్ ఏర్పాటైపోతుంది. మరి అలా స్వతహాగా ల్యాబ్ ఎందుకు ఏర్పాటు చేసుకోలేకపోయారు అనేది ఇప్పుడు అందరి నోట వినిపిస్తున్న ప్రశ్న.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.